Audio Jungle.
Back, back.
Sairam.
Sir, మీరు రండి సార్, మీరు రండి సార్, మీరు పట్టండి. నా చేయి పని చేయండి, మీరు కట్ చేయించండి.
అన్న, ఎన్నికి అన్న?
నువ్వు చెప్పులు వేసుకోవాలి.
పర్లేదు, పర్లేదు.
చూడండి సార్.
ले आ गया।
చూడండి సార్.
ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ.
చూడండి సార్. చూడండి సార్.
కట్టండి మేడం.
అది చేతులు ఎందుకు?
కరెక్ట్గా ఉంది.
నువ్వు చెప్పు.
గట్టిగా. మిత్రులందరికీ నమస్కారాలు. ఇవాళ మన కడప పట్టణంలో ఒక సువర్ణ అధ్యాయం ఒకటి లిఖించబడుతున్నది. నెక్సస్ గ్లోబల్ సర్వీస్ని ప్రారంభిస్తున్న మన మిత్రుడు సంపత్ కుమార్ గారిని మనం అభినందించాలా. మన కడప మన పట్టణంలో ఇలా one professional service for the human society ఇవ్వడం అనేది చాలా హర్షణీయము. ఇప్పుడు మనకు ఉన్న దైనందిక జీవితంలో ఉన్న మన స్పీడ్కు తట్టుకునే విధంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వంలో కూడా మనకు మనిషికి కావలసిన ఆహారపు యొక్క నియమాలు, వాటిని ఎలా వాడాలి, దాని మీద FSSAI సర్టిఫికేట్తో పాటు వీరు ఒక 9 రకాల సర్టిఫికేషన్స్ ఇవ్వడానికి మంచి పరిణామం. ఇక్కడ రాబోయే రోజుల్లో ఇది ఇంకా బాగా దినదిన పరివర్తనం చెందుతూ వారిచ్చే దాంట్లో మనకు food safety training and certificate ఒకటి, దాని తర్వాత ఇంటర్నేషనల్ లాజిస్టిక్స్, అది చాలా గొప్ప విషయం. ఈ రోజుల్లో మన వాళ్ళు చాలా మంది అందరూ కూడా అమెరికా, బయట దేశాల్లో చాలా మంది ఉన్నారు. సో మన వాళ్ళకి ఏదైనా మనం పచ్చళ్ళు ఇవన్నీ పంపాలంటే ఇది మన కష్టం. అదే ఆయన దగ్గర ఇచ్చినప్పుడు ఒక అరగంటలో పంపితే మరుసటి రోజు పోయి చేరిపోతుంది, అంత అంత ఫాస్ట్. దో మనకి ప్రొఫెషనల్ కొరియర్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మనకు లోకల్గా ఉన్న DTDC లాగా అక్కడ ప్రొఫెషనల్ కొరియర్స్ కూడా ఉన్నాయి, DHL ఉన్నాయి, వాటికంటే ఇది ఫాస్ట్గా ఉంటుంది అన్నమాట. తర్వాత మీకు అందరికీ తెలుసు, రూకో గురించి ఎంత చెప్పాలంటే ఒక గంటలు గంటలు చెప్పచ్చు. మనము మన ప్రాంతం.
సో యాక్చువల్గా ఇది నెక్సస్ గ్లోబల్ సర్వీసెస్ చాలా ఇంపార్టెంట్ ఆర్గనైజేషన్. ఇక్కడ పెట్టడం చాలా ఆనందదాయకము. సో ఈ సందర్భంగా నేను సంపత్ కుమార్ని అభినందిస్తున్నాను. ఎందుకంటే ఆయన యొక్క సర్వీసెస్ మేము చూసాం. మా యూనివర్సిటీకి వచ్చి సో వాటర్ శాంపిల్స్ తీసుకొని తిరుపతికి పంపించి ఆ వాటర్ కంటామినేషన్ లేకపోతే వాటర్ క్వాలిటీ ఎంత ఉంది ఏముంది అని సర్వీస్ చేయించి చూపించారు మాకు. సో దానిపైన ఒక సర్టిఫికేషన్ కూడా ఇచ్చారు. అలాగే మా మొత్తం ఎంటైర్ హాస్టల్స్ విజిట్ చేసి అక్కడ ఫుడ్ శాంపిల్స్ అంతా కలెక్ట్ చేసుకొని దాన్ని విజయవాడకు పంపించి అక్కడి నుంచి సో సర్టిఫికెట్ తెప్పించారు. ఇవంతా యాక్చువల్గా మనం చేయాలంటే it's very difficult. So అలాంటిది ఇక్కడ మన కడపలో అవైలబిలిటీ ఉందంటే చాలా సంతోషకరం. సో అది one thing. So RUCO, so reused cooking oil అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రతి ఒక్క హోటల్లో ఏమవుతుందంటే వాళ్ళు వాడిన వాటర్ ఆయిల్ యూస్ చేస్తూనే ఉన్నారు. సో వాళ్ళకి తెలియదు దాని యొక్క ఎఫెక్ట్ ఏమనేది అనేది. సపోజ్ వాళ్ళు తెలుసుకున్నారనుకో, ఇక్కడ వచ్చే సర్టిఫికేట్ ఒకటి తీసుకుని దాని కుకింగ్ ఆయిల్ని టెస్టింగ్ చేసి చేయించుకున్నారనుకో, వాళ్ళకి తెలుస్తుంది, ఒరే ఇది దీంట్లో కంటామినేషన్ ఎంత ఉంది, ఏం జరుగుతుంది అనేది తెలుస్తున్నప్పుడు వాళ్ళు కూడా జాగ్రత్త పడతారు. సో ఆ ఫెసిలిటీ లేదు కాబట్టి జనరల్గా అందరూ యూజ్ చేసుకుంటున్నారు, మనకు తెలియదు, వాళ్ళకు కూడా తెలియదు. ఒక ఫెసిలిటీ ఉందంటే జనరల్గా సో వాళ్ళు కూడా భయపడతారు, భద్రంగా ఉంటారు. కాబట్టి సో మనకు కూడా హెల్త్ పరంగా చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను అనమాట. సో ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాము, ప్రతి ఒక్క న్యూస్ పేపర్లో తెలుస్తుంది. సో రీసెంట్గా కూడా వేశారు. సో ప్రతి ఒక్క ఆహార పదార్థంలోనూ కెమికల్స్ అనేవి కలిసి ఉంటాయి. ఆ కెమికల్స్తో పాటు సో ఇది రీయూజ్ ఆయిల్స్ అయిపోయాయనుకో చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఎస్పెషల్లీ క్యాన్సర్ అనేది ఎక్కువగా వస్తుంది. ప్రతి ఒక్కరిలో ఆల్మోస్ట్ ఆల్ క్యాన్సర్ వస్తుంది. సో ఎవరో చెప్పారన్నమాట, బై 2040 ఆల్మోస్ట్ ఆల్ అందరికీ ఉంటుంది. So because of these things, so ఇలాంటి యొక్క ఆర్గనైజేషన్స్ వచ్చి if they go for creating awareness among the public, so ఆటోమేటిక్గా మనకు కొద్దిగా అవేర్నెస్ వస్తుంది. మనం కూడా కొద్దిగా use A type of oil use చేస్తున్నామంటే మనం కాషియస్గా ఉంటాము, మన వల్ల సో వాళ్ళు కూడా కాషియస్గా ఉంటారు. అలాగే ఇంకొక విషయం ఏమంటే, సంపత్తో నిన్న మొన్న మాట్లాడాను, what are your plans అని. సో ప్రస్తుతానికి నేను కడప వరకు స్టార్ట్ చేస్తున్నాను. Next I want go for spreading into Rayalaseema, then state. So అలాగే so is having lot of plans, that is visionary is most important. So అంటే మన Kadapa organization is going globally అనేది most important. So on this occasion I wish him all the best and I congratulate him for this opening of this organization. Thank you very much.
నా సంపద అడుగు.
గ్లోబల్ సర్వీస్ పెట్టిన ముఖ్యంగా వచ్చిన అందరికీ పెద్దలకు అందరికీ నాకు నమస్కారాలు. నెక్సస్ గ్లోబల్ సర్వీస్ సంపత్ గారు ఓపెన్ చేసిన సందర్భంలో మేము రావడం జరిగింది. అయితే ముఖ్యంగా చెప్పబోయేది ఏంటంటే, ఎఫ్ఎస్ఎస్ఐ మిత్రాగా సంపత్ గారికి నియమించడం జరిగింది గవర్నమెంట్ అఫీషియల్గా. అంటే అతని వెబ్సైట్ ఈ సభాముఖంగా అతనికి అభినందనలు తెలుపుతున్నాను.
గట్టిగా మాట్లాడమని చెప్పిన.
ఇంకా అతనికి గవర్నమెంట్ నియమించింది కాబట్టి లైసెన్స్లు అయితేనేమి, ఫాస్టాగ్ ట్రైనింగ్స్ అయితేనేమి, ఇంకా ఇతరత్ర ఏవైతే ఎఫ్ఎస్ఎస్ఐ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడము ఇలాంటివి. నాకు అడిగితే ఈ ఎఫ్ఎస్ఎస్ఐ మిత్ర కన్నా సంఘానికి పెద్ద మిత్రుడు, తర్వాత ఎన్విరాన్మెంట్కి పెద్ద మిత్రుడు, ప్రకృతికి పెద్ద మిత్రుడు అని నేను చెప్తాను. ఎందుకంటే రూకో మనకు తెలిసినంత వరకు ఆయిల్స్, రూకో ఇవి తెలుసు. ఎక్కువ శాతము ఈ రూకో వేస్ట్ ఆయిల్ అంతా కాలువల్లో పాడేయడము, ఆ కాలువలు నదుల్లో కలిసి సముద్రాల్లో పోయి సముద్ర జీవులన్నీ చనిపోతూ ఉన్నాయి.
తర్వాత కొంతమంది బట్టీలో వేసి కాల్చడము, దానివల్ల బ్యాడ్ ఫ్యూమ్స్ అన్నీ రావడం, ఎన్విరాన్మెంట్ అంతా పొల్యూషన్ అయిపోయి విషవాయువులు తయారైపోయి మనకు మన రోగనిరోధక శక్తి మీద దెబ్బతీస్తుంది. ఇవన్నీ జరగకుండా ఈ రూకో ఒక ప్రాసెస్ చేసి బయోడీజిల్ ఆయిల్ తయారు చేస్తారు. ఆ సందర్భంగా ఈ రూకో తీసుకోవడం జరుగుతుంది. ఇంకా తర్వాత పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, పొల్యూషన్ కూడా వాళ్ళకి అవేర్ చేసి ఎవరైతే ఉన్నారో పొల్యూషన్ ఎక్కడి నుండి అయితే వస్తుందో అక్కడికి వాళ్ళకి పోయి చెప్పి ఈ విధంగా కాదు, ఈ విధంగా మీరు పొల్యూషన్ కంట్రోల్ ఇది సర్టిఫికేట్ తీసుకోండి అని వాళ్ళకి చెప్పి సర్టిఫికేట్ ఇప్పించి చేస్తాం. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. బట్ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
నెక్సస్ గ్లోబల్ సర్వీసెస్ అంటే all services in one place. ఇది యాక్చువల్గా అయితే నరేంద్ర మోడీ గారు ఏ రోజైతే 2014లో భారతదేశ ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించారో ఆ రోజు ఒకటే మాట చెప్పారు. ప్రపంచ దేశాలలో యువత అత్యధికంగా ఉన్నటువంటి దేశాలలో భారతదేశం అగ్రస్థానంలో ఉంది. అటువంటి నరేంద్ర మోడీ గారి కోరిక మేరకు మన సంపత్ గారు నెక్సస్ గ్లోబల్ సర్వీసెస్ స్థాపించినందుకు ఆయనకు కృతజ్ఞతలు మరియు పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైనా ఇన్నోవేటివ్గా ఆలోచిస్తే యువత భారతదేశము ప్రపంచ దేశాలలో విశ్వగురువుగా స్థాపించబడుతుంది అనేది ఆయన యొక్క ఉద్దేశం. దానిని కొంతవరకు అంటే పూర్తి స్థాయిలో చెప్పలేను కానీ మన సంపత్ గారు కొంతవరకు దానిని నిజం చేస్తున్నారు మన కడప పట్టణం నుంచే. ఎందుకంటే ఏ యువతకు అందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు ఈ విధంగా పోవాలనేది కాదు, ఇన్నోవేటివ్గా ఏదైనా ఆలోచించాలి, ప్రతి ఒక్కరూ ప్రతి రంగంలో అభివృద్ధి చెందాలి. మన సంపత్ గారు గ్రామీణ స్థాయి నుంచి గ్లోబల్ స్థాయి వరకు అన్ని రకాల సర్వీసెస్ను ప్రొవైడ్ చేస్తున్నారు. ఏ విధంగా అంటే ఏ విధంగా అయితే నరేంద్ర మోడీ గారు స్టార్టప్ కంపెనీలు స్థాపించేసి యువత ఎవరైనా సరే వారు ఇన్నోవేటివ్గా ఒక ఇండస్ట్రీ కానీ ఒకటి కానీ స్థాపించాలని కోరుకుంటున్నారో ఆ విధంగా వారికి డిపిఆర్లు ఇచ్చేసి వాళ్ళు ఏదైనా ఇండస్ట్రీ పెట్టడానికి కానీ ఏదైనా వ్యవస్థను సంస్థను స్థాపించడానికి కానీ ఈయన ఉపయోగపడతాడు.
ఎవడయ్యా స్వామి, ఎవరది?
అంటే కొంతవరకు ఈయన నిరుద్యోగ సమస్యను తీరుస్తున్నాడు. ఇంటర్నేషనల్ పరంగా కానీ ప్రకృతి పరంగా కానీ మన పెద్దలందరూ చెప్పినట్టు రూకో reused oil, food quality maintain చేస్తాం. అంటే మ్యాక్సిమం మన సంపత్ గారు క్వాలిటేటివ్ నుంచి క్వాంటిటేటివ్ వరకు, క్వాలిటీ నుంచి క్వాంటిటీ వరకు ప్రతిదీ మెయింటైన్ చేస్తూ ఆయన ప్రజలకు ఉపయోగపడుతున్నారు, సమాజానికి ఉపయోగపడుతున్నారు, దేశానికి ఉపయోగపడుతున్నారు. ఆయనకు ప్రత్యేకంగా భారతీయ జనతా పార్టీ కడప తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఆయన నరేంద్ర మోడీ గారి ఆశయాలను కొంతవరకు కడప నుంచి మొదలుపెట్టి దేశ స్థాయిలో ఆయన కూడా భారతదేశానికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఓకే.
మొదటిగా పిలవగానే
ఈ మైక్
నాకు కేటాయించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈరోజు నా లైఫ్లో ఒక గొప్ప అచీవ్మెంట్ అనుకోవాలి. ఇంతమంది పెద్దల మధ్య నేను ఒక చిన్న స్థాయి నుంచి ఈ స్థాయికి, పక్కన కూర్చున్న స్థాయికి నేను ఒక నిచ్చెన ఎక్కానంటే మీ అలాంటి పెద్దలందరూ ఆశీస్సులు సార్. సో మీరంతా ప్రోత్సాహం చేయబట్టే నాకు ఈ అవకాశం వచ్చింది. ముఖ్యంగా ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ తరపు నుంచి శంషీర్ ఖాన్ సారు, హరిత మేడం గారు, ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్, సో వాళ్ళు మిగతా చాలామంది ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లు నన్ను చాలా అప్రిషియేట్ చేసి నాకు సపోర్ట్గా ఉండి ఈ అవకాశాన్ని ఫుడ్ సేఫ్టీ మిత్ర నేను ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్న ఫుడ్ సేఫ్టీ మిత్ర ఒక సర్టిఫికేషన్ నేను పొందానంటే మీలాంటి పెద్దల సహకారం సార్, అండ్ మీలాంటి పెద్దల ప్రోత్సాహం కూడా సార్. నన్ను ప్రోత్సహించి ఇలాంటి అచీవ్మెంట్స్ పొందడానికి అవకాశం ఇచ్చిన సంతోషం సార్. ముఖ్యంగా మేము మా నెక్సస్ గ్లోబల్ సర్వీసెస్ స్టార్ట్ చేయడానికి కారణం ఏంటంటే, ఒక ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ స్టార్ట్ చేయాలంటే ఒక సర్టిఫికేట్ ఒక చోట ఉంటుంది, ఇంకో సర్టిఫికేట్ ఇంకో చోట ఉంటుంది. ఇలా ఒక వ్యాపారం స్టార్ట్ చేసేటప్పుడు అని అప్పుడు స్టార్ట్ చేయాలన్నా సార్ చెప్పినట్లు నిరుద్యోగము దాన్ని ఎరాడికేట్ చేయాలంటే కన్నా చిన్న చిన్న స్టార్టప్స్ కానీ లేదా పెద్ద స్టార్టప్స్ కానీ చేయాలన్నప్పుడు ఇలాంటి సర్టిఫికేషన్స్లో చాలా ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే స్టార్ట్ చేయాలని ఉత్సాహం ఉంటుంది, బట్ అది ఎలా స్టార్ట్ చేయాలి, ఓకే ఒక అవగాహన ఉంటుంది, బట్ సర్టిఫికేషన్ మ్యాండేటరీ. అది లేనప్పుడు చట్టానికి విరుద్ధంగా వ్యాపారం చేసినట్లే. సో అలా తిరిగి వాళ్ళ టైం వేస్ట్ చేసుకొని కొన్నిసార్లు ఇబ్బందులు ఎదురయ్యి సో వ్యాపారం సార్ గ్లోబల్ సర్వీసెస్ ఎర్రముక్కపల్లి సర్కిల్లో కొంచెం ముందుకేస్తే సర్వీస్ ఉంటుంది. సో ఎవరైనా వ్యాపారస్తులు, మ్యానుఫ్యాక్చరర్స్, ఫుడ్ బిజినెస్ చేసేవాళ్ళు సో మమ్మల్ని సంప్రదిస్తే వాళ్ళకి గైడెన్స్ ఇచ్చి, సో ఇలాంటి వ్యాపారం అయితే బాగుంటుంది, ఇలా చేస్తే గవర్నమెంట్ సహకారం ఉంటుంది అని గైడ్ చేసి, సో వాళ్ళకి మేము ఏదైనా బ్యాక్ బోన్గా ఉండి సహకారం చేయడానికి మేము ముందున్నాం sir. Thank you so much sir, మీరంతా వచ్చినందుకు, నన్ను బ్లెస్ చేసినందుకు.
ఏం చదివానన్నా? ఎంఎస్సీ బీటెనా? వెరీ గుడ్. నేను టీచర్
బ్రదర్.
పని చేస్తున్నారా?
ఏమయ్యా?
పట్టుకోద్దా నువ్వు చేపెట్టు.
కెమెరా కెమెరా తీసుకో తీసుకో కెమెరా.
నవ్వురా. రా బాయ్, నువ్వు నవ్వురా. వాడు నాకు బాగా పరిచయం మా వాడు. నాకు సంపద ఎట్లా తెలుసు, మా వాడు అట్లా తెలుసు.
చూడండి సార్,
సెకండ్ ఏమనుకోకు.
సార్ ఇట్లా చూడండి సార్. సంపత్ సార్.
మేడం, మా సార్ ఆడున్నాడు చూడండి. ప్రిన్సిపాల్ గారు
ఉన్నా సార్,
చూడండి సార్.
కనపడలేదు సార్, వెనకాల ఉన్నారు వెనకాల.
సంపత్ సార్, One second.
Principal sir,
కదండమ్మా, మీరు అటు
thank you so much.
చూడండి sir.
అంటే మన తెలుగు వాడు.
Sir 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 one.
అసలు జపాన్ మీటర్
చూడండి సార్.
బాగా పనిచేస్తుంది జపాన్ మీటరు.
చెప్పండి
ఆ.
పెట్టండి మా అమ్మాయికి భద్రంగా పెట్టండి.
ఇక్కడ చూడండి మేడం.
చూడండి మేడం.
ఓకే.
చూడండి విజయన్న.
ఇక్కడ చూడండి.
నాకు చూడండి వన్ సెకండ్.
రైట్.
అన్న చూడండి, చూడండి సార్. Okay sir. Okay madam. చూడండి సార్.
ఇక్కడ చూడాలి మేడం, ఇక్కడ చూడండి మేడం. మంచి తెలుసు.